Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. సినిమా బాగుంటే మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు చెప్పండి. Cinema hero Vikrant. Hero Vikrant, heroine Chandini Chowdary కలిసి నటించిన నిర్మాత Mathura Sridhar Reddy, Nirvi Hariprasad Reddy నిర్మించిన సంతాన ప్రాప్తిరస్తు సినిమా యూనిట్ రాజమండ్రిలో సందడి చేసింది. సూర్య మినీ థియేటర్లో సంతాన ప్రాప్తిరస్తు సినిమా యూనిట్ సభ్యులు విజయోత్సవ యాత్ర నిర్వహించారు. సంతాన ప్రాప్తిరస్తు సినిమా హీరో విక్రాంత్ మాట్లాడుతూ నవంబర్ పద్నాలుగవ తేదీన విడుదలైన సంతాన ప్రాప్తిరస్తు సినిమా ఉభయ తెలుగు రాష్ట్రాలలో విజయవంతంగా ప్రదర్శించబడుతుందని తెలిపారు. ఆదివారం విజయవాడ, ఏలూరు, కాకినాడ, రాజమండ్రి, హైదరాబాద్ తదితర పట్టణాల్లో చిత్రం యూనిట్ పర్యటించినట్లు తెలిపారు. విడుదలైన అన్ని కేంద్రాలలో హౌస్ఫుల్ కలెక్షన్లతో చిత్రం ప్రదర్శించబడటం ఆనందదాయకమని అన్నారు. కుటుంబ కథా చిత్రంగా తీసిన ఈ సినిమా ప్రేక్షకులను అలరిస్తుందని వివరించారు. సినిమా నచ్చితే మరికొందరికి చెప్పి సినిమా చూసే విధంగా ప్రేక్షకులు చేయాలని సూచించారు.
మా సంతాన ప్రాప్తిరస్తు ప్రమోషన్స్ లో భాగంగా ఇవాళ రాజమండ్రి రావడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ జన ఎనర్జీ చూసి చాలా హ్యాపీగా అనిపించింది. ఇవాళ మార్నింగ్ విజయవాడ వెళ్ళాం. విజయవాడ నుంచి ఏలూరు, ఏలూరు నుంచి కాకినాడ, కాకినాడ నుంచి రాజమండ్రి, ఎక్కడికి వెళ్ళినా యునానిమస్ టాక్, సినిమా చాలా బాగుంది, సినిమాలో కామెడీ నచ్చింది, సినిమాలో ఎమోషన్స్ బాగున్నాయి, మాకు అందరి క్యారెక్టర్స్ పర్ఫార్మెన్స్ నచ్చింది అని అందరు చెప్తున్నారు. మాకు అది విని చాలా హ్యాపీగా అనిపించింది. మా కష్టం మొత్తం తీరిపోయింది అన్నట్టు అనిపించింది. మీరు మీకు కనుక ఈ సినిమా నచ్చితే దయచేసి మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీకి చెప్పండి, ఇంకా ఎక్కువ మందిని తీసుకురండి, ఈ సినిమాని హిట్ చేయండి. రాజమండ్రిలో చూడగానే ఎనర్జీ చూస్తే మాకు ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేసింది. చాలా హ్యాపీగా అనిపించింది. దయచేసి spread the word of mouth. ఇంకా జనాలు వచ్చారు చూడండి. హైదరాబాద్ లో మొత్తం హౌస్ఫుల్స్ ఇవాళ, అలాగే రాజమండ్రిలో హౌస్ఫుల్స్ పడాలి, విజయవాడలో హౌస్ఫుల్స్ పడాలి, ఏలూరులో హౌస్ఫుల్స్ పడాలి, కాకినాడలో హౌస్ఫుల్స్ పడాలి. అది మీ చేతిలోనే ఉంది. సినిమా బాగుంది అని అందరికీ చెప్పండి ప్లీజ్. Thank you.